హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అమ్మవారికి రవ్వ కేసరి అనమాట. అదైతే ప్రిపరేషన్ చేస్తున్నానండి చక్కగాను. పక్కేమో చేస్తూ ఒక పక్క అమ్మవారికి అలంకరణ చేసుకుంటూ అటు ఇటు పనులు అవుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మందారం పువ్వులు అయితే ఈరోజు ఎరుపు పువ్వులు పెట్టాలి, తెలుపు అనమాట. అందుకని చెప్పేసి మందారాలు తెచ్చి మందారాలు అయితే కట్టేసి పెట్టానమాట. అమ్మవారిని రోజు రోజుకు చూస్తుంటే నిండుగా అనిపిస్తున్నారు. ఇక్కడ కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టుకొని తెల్లవారు లేచిన వెంటనే లలిత సహస్రనామం అయితే టీవీలో వేసేస్తున్నాను అనమాట. అలా ఇంటూ చక్కగా పనులు చేసుకుంటున్నాను. మా అబ్బాయికి అయితే క్యారేజ్ కట్టాలి కదా, టిఫిన్కి క్యారేజ్కి ఇడ్లీ పెట్టేస్తానని చెప్పాను అనమాట. ఇంకా పూజకి మళ్ళీ వంట చేసి ఎవరూ తినట్లేదు, బాబుకి ఒక్కడికి మళ్ళీ వాడు తినేది తక్కువ ఎందుకని చెప్పేసి ఇక్కడ ఏంటంటే 2 ప్లేట్లు అయితే ఇడ్లీ పెట్టానండి. ఒక ప్లేట్ స్కూల్కి, ఒక ప్లేట్ ఇంట్లో తినేస్తాడు కదా అని చెప్పేసి ఇక్కడైతే ఇడ్లీ పెట్టేసి చట్నీ అయితే ముందు రోజు నైట్ చేసి ఉంచాను, అంటే మా కోసం చేసుకున్నాను అనమాట. ఉల్లిపాయ అవి తినట్లేదు కదా, కానీ ఉల్లి చట్నీలాగా వచ్చిందనమాట. ఎంత టేస్ట్ ఉందో ఒకసారి ఈ వీడియో తెద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. క్యాబేజీతో చేశానండి, క్యాబేజీ టమోటా వేసి చేశాను అనమాట. ఉల్లిపాయ బదులు క్యాబేజీతో చేశాను, చాలా అంటే చాలా బాగుంది.
జయం దేహి నమోస్తుతే. అచింత్య విక్రమే చింత్య రూపే నమోస్తుతే.
పూజ అయితే చాలా హ్యాపీగా అయిపోయిందండి. మాల వేయకపోయినా సరే మాల వేసిన ఫీలింగ్ అనమాట. ఎంత ప్రశాంతంగా ఎంత నిష్టగా చేస్తున్నావు అంటే నిజంగానూ చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంతే పద్ధతిగా అన్నీ తెల్లవారులేసి తడిగుడ్లు పెట్టుకొని ఎంత మాల వేస్తే మనం ఎంత నిష్టలతో నియమ నిష్టలతో చేస్తామో సేమ్ ఇప్పుడు కూడా మేము అలాగే చేస్తాం. మాల ఒక్కటే వేయలేదనమాట, కానీ ఇంట్లో మాత్రం చాలా గ్రేస్ హ్యాపీనెస్ ఉందండి, హ్యాపీగా అనిపిస్తుంది. పాపకైతే దానిమ్మ అయితే పెట్టేసి బాబుకి ఇది పెట్టేశాను అనమాట. Thank you for watching అండి.